అద్భుతమైన రుచితో ఉండే అరటికాయ పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. దాని గురించి ఇంకా బాణాలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక రెండు ఎండుమిర్చి ముక్కలు వేసుకుని, అది వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి చిలుకలు, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నామండి. నేను ఒక అరటికాయ యూజ్ చేస్తున్నాను అనమాట. ఇదంతా మంచిగా నూనెలో వేగుతూ ఉండగా దీంట్లో మనము ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత దీన్ని కాస్త ఆయిల్లో ఫ్రై అవనిస్తాం అనమాట.
ఒక్క అరటికాయ ఉందంటే ఇద్దరు ముగ్గురికి సరిపడ రుచికరమైన కూర తయారైపోతుంది.
మనము అరటికాయని ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటామండి. పీల్ ఆఫ్ చేసిన తర్వాత అవి యాడ్ చేసేసుకుంటాము. ఈ లోపు చిన్న కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాము. అది మంచిగా నాని ఉంటుంది. దాని నుంచి మనం పులుసు తీసుకోవడానికి మనకి చక్కగా అనుకూలంగా ఉంటుంది అనమాట నానితే. ఇంక ఇదంతా మంచిగా ఆయిల్లో ఫ్రై అవనిచ్చి one and half tea spoon మనం ఇక్కడ కారం యాడ్ చేసేస్తాము. కారం పులుపు అనేది మీరు మీరు తినే దాన్ని బట్టి, మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. ఇంక ఇదంతా మంచిగా ఆయిల్లో అలా ఫ్రై అవనిచ్చి దీంట్లో మనము జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటాం అనమాట. మనము చింతపండు గుజ్జు తీసుకుని ఇదంతా రెడీ చేసుకుంటలోకి ఇది కొంచెం మనకి ఉడుకుతూ ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మగ్గనిస్తాము. ఆఫ్టర్ టూ మినిట్స్ మనం తీసుకున్నటువంటి చింతపండు గుజ్జుని యాడ్ చేసేసుకుంటామండి. చిన్న కమలా సైజ్ చింతపండు నుంచి తీసిన పూర్తి గుజ్జు పట్టేస్తుంది అనమాట. ఇంక ఈ మూమెంట్లో ఒక పావు టీ స్పూన్ డ్రై రోస్టెడ్ మెంతిపిండి, డ్రై రోస్టెడ్ జీరా పౌడర్ కొంచెము, ఒక చిటికెడు ఆవు పిండి వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేసి టెన్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. కూర అంతా చక్కగా ఈ విధంగా దగ్గరకు అవుతుంది అనమాట. ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసుకుని వేడి వేడిగా సర్వ్ చేసేయడమే. అసలు చెప్పటం కాదు కానీ మీరు డెఫినెట్గా చేసుకుని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఆ రుచిని చాలా చాలా నచ్చుతుంది అనమాట. మీరు ఎంత ఇష్టపడతారంటే నేను చెప్పలేను. మీరు డెఫినెట్గా ట్రై చేస్తేనే దాంట్లో ఉన్న టేస్ట్ ఏంటో తెలుస్తుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.